ఈరోజు మన ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వీరభద్ర గౌడ్ అన్న సమక్షంలో గ్రీవెన్స్ అనే మన రాష్ట్ర గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలను, ఆ సమస్యలను ఇన్ఛార్జి దృష్టికి తీసుకొని వచ్చి, ఆ ఇన్ఛార్జి మన ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మన సమస్యలను మనమే గుర్తించుకొని మన సమస్యలను పరిష్కారం చేసుకునేదానికి ఇన్ఛార్జి దృష్టికి తీసుకొని వచ్చిన తర్వాత ఇన్ఛార్జి ఆ సబ్జెక్టుకి సంబంధించిన అధికారులకైతేనేముంది, ఆ సబ్జెక్టుకి సంబంధించిన మంత్రి గారికి అయితేనేముంది, అందరికీ విన్నవించుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోవాలనేదే మన మన ధ్యేయం అనే విధంగా ఈరోజు మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ విషయాల్లో ప్రతి ఒక్కరూ అన్ని ఆరు మండలాల నుండి వచ్చిన కన్వీనర్లు అయితేనేముంది, ఇక్కడికి వచ్చిన మన ఐటీడీపీ కార్యకర్తలకైతేనేముంది, నాతో పాటు ఉన్న నాయకులకైతేనేముంది, కార్యకర్తలకైతేనేముంది, మన టీడీపీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక దురదృష్టకరమైన మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలు కూడా మన దేశం వైపు చూసే విధంగా ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి ఇక్కడ మన మన ఇండియాలో సంబంధించిన మన రాష్ట్రానికి సంబంధించిన కొంతమందిని కి-, కిరాతకంగా పుట్టబెట్ట పుట్టన పెట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి అందరికీ మనశ్శాంతినిచ్చి ఆ దేవుడు చల్లగా చూడాలని, ఆ ఉగ్రవాదుల్ని ఆ ఉగ్రవాదుల్ని వెంటాడి వాళ్ళని ఆ నరహంతకుల్ని హతమార్చే విధంగా మన నరేంద్ర మోడీ గారు పట్టుదలతో ఉన్నారు. కాబట్టి ఇంకొక పారి ఇలాంటి జరగకోకుండా మన నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఖచ్చితంగా ఆ నరహంతకుల్ని హింసించే విధంగా చేయాలని చెప్పి మన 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 ఆంధ్రప్రదేశ్ తరఫున మన గవర్నమెంట్ తరఫున మన నరేంద్ర మోడీ గారికి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా కూడా మనకి అన్ని విధాలుగా మనం అందరం పరిష్కరించుకొని మనం అందరం ఒకరికొకరుగా ఉండి మన సమస్యలని మన గౌడన్న ఆధ్వర్యంలో పరిష్కారం చేసుకునే విధంగా మనము నడచాలనేది నా కోరిక. నేను ఒక నేను ఏమంటే టీడీపీ పార్టీలో వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అక్కడ ఉన్నాను కాబట్టి ఇక్కడ కొంతమంది నాకు పరిచయం లే లేకపోయి ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకొని మన గౌడన్న ఆధ్వర్యంలో మీ ముందరకు వచ్చి ఆరు మండలాల్లో ఉన్న మన కుటుంబ సభ్యుల కోసము నేను ఎప్పుడు ఎల్లవేళలా ఏ సమస్య వచ్చినా కూడా మీ వెంట నేనుంటా, మీరు నా వెంట మన అన్న వెంట ఉంటే చాలు. అంతేగాని మన పార్టీని బలోపేతం చేసి రేపు వచ్చే ఎలక్షన్లో అన్నగారి ఆధ్వర్యంలో వాళ్ళు అనుకునే విధంగా కాదు, మనమంటే ఏమనేది చూపించి తీరుతామని చెప్పి ఈరోజు మన వీరభద్ర గౌడన్న సమక్షంలో.
మన వీరభద్ర గౌడ సమక్షంలో ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ పార్టీలోనన్నా అటు ఇటు ఉంటారో తెలియదు, కానీ టీడీపీ పార్టీలో మాత్రం కరడగట్టిన నాయకులు, నాయకత్వం ఉంది. కాబట్టి ఈ రోజు గట్టిగా మనం పోరాడితే అధిక నాయకులు ఇంట్లో గుసిపెట్టే దానికి మేమిద్దరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ రోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ఇక్కడ పెద్దలైనటువంటి వీరభద్ర గౌడ గారికి, స్టేజ్ పైన ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.